Hi friends, welcome back to Husitha Kitchen. ముందుగా అందరికీ దీపావళి పండగ శుభాకాంక్షలు. దీపావళి పండగ అంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ అందరూ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు కదా. సో క్రాకర్స్ కాల్చుకోవడం కానీ, స్వీట్స్ చేసుకోవడం కానీ, దీపావళి వచ్చిందంటేనే 1 వీక్ ముందు నుంచి ప్రిపేర్ అవుతూ ఉంటాము. ఈ దీపావళి పండగకి ఇంట్లోనే టేస్టీగా అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో స్ట్రక్చర్ కానీ టేస్ట్ కానీ వచ్చే విధంగా బాదుషా అండ్ motichur laddu చేసుకోండి. చాలామందికి బాదుషా అనేది లోపల పిండిలాగా ఉండిపోతుంది. అలా కాకుండా ఇలా ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. అంతేకాకుండా బూంది గరిట అనేది లేకుండా పర్ఫెక్ట్గా motichur laddu అనేది వీడియో లాస్ట్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇంతవరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మన Husitha Kitchen ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది ఫ్రెండ్స్కి ఈ వీడియో అనేది వెళ్ళి వాళ్ళు కూడా ఇలాంటి స్వీట్స్ చేసుకోవడానికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. నెక్స్ట్ లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సో ఫస్ట్ బాదుషా చేయడం కోసం ఒక కప్పు మైదా పిండిని తీసుకొని జల్లించుకోవాలి. దీంట్లోకి ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని పావు table spoon baking soda and half table spoon baking powder, ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. మీకు నెయ్యికి బదులు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఈ ఇంగ్రీడియంట్స్ అంతా బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకుందాము. ఇన్ కేస్ మీ దగ్గర బేకింగ్ పౌడర్ అనేది లేకపోతే బేకింగ్ సోడానే ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ వేసాం కదా, హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తాయి, ప్రాబ్లం ఏం లేదు. నెయ్యికి బదులు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా అంతా కలుపుకొని పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం గులాబ్ జామ్కి ఎలాగైతే ఫింగర్స్తో కలుపుతామో పిండిని, అలా ఫింగర్స్తో కలుపుకుంటూ మన చపాతీ ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపించే విధంగా. వీటిని ఒక 15 మినిట్స్ పిండిని అనేది నానబెట్టుకుందాము, పక్కన పెడదాము. పాకం కోసము ఒక కప్పు షుగర్ తీసుకొని ఒక కప్పు వాటర్ తీసుకోవాలి. షుగర్ అంతా బాగా మెల్ట్ అయ్యి పాకం వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా షుగర్ మొత్తం కరిగి ఉడికేటప్పుడు మంచి ఫ్లేవర్ కోసము పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడరు అండ్ చిటికెడు ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఈ ఫుడ్ కలర్ అనేది మనం ఇంట్లో చేసుకున్న పాటైతే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. నేను జస్ట్ ఈ వీడియో పర్పస్ బాదుషాలు అనేది స్వీట్ షాప్ లాగా రావాలి కాబట్టి ఫుడ్ కలర్ అనేది యాడ్ చేశాను. పాకం అనేది మరీ తీగ పాకం అవసరం లేదు. ప్లస్ కొంచెం జిగురుగా అనిపించి ఇలా స్టిక్ అవుతూ ఉంటే సరిపోతుంది. తీగ పాకం వచ్చిందంటే బాదుషాలు అనేది పైన గట్టిగా వచ్చేస్తాయి. సో ఇలా వచ్చిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నటువంటి పిండిని మళ్ళీ మనం క్రష్ చేస్తూ పిండి అనేది కలపకూడదు. కలిపాము అంటే లోపల ఉన్న హెయిర్ గ్యాప్స్ అనేది పోయి బాదుషాలు అనేది పొరలు పొరలు లాగా రావన్నమాట. సో ఈ పిండిని కలిపినది డైరెక్ట్ అలానే చిన్న పిండి ముద్దలాగా తీసుకొని మన బాదుషాల నార్మల్గా రౌండ్గా చేసుకొని ఇలా క్రష్ చేసాము అంటే మనకు బాదుషా అనేది రెడీ అయిపోతుంది. మధ్యలో హోల్ పెట్టేసుకోవాలి. మన నార్మల్ గారెలు ఎలాగైతే మధ్యలో హోల్ పెట్టుకుంటామో సేమ్ అదే విధంగానే హోల్ పెట్టుకుంటే సరిపోతుంది. పిండిని మరీ గట్టిగా క్రష్ చేసినట్టు చేయకూడదు. బాదుషా సైజ్ అనేది మన ఇష్టము. పిండి బాదుషా అనేది కొంచెం చిన్నగానే ఉండాలి. ఆయిల్లో వేసినప్పుడు బాదుషా అనేది ఉబ్బి కొంచెం పెద్ద సైజ్ అనేది అవుతుంది. సో నేను ఇక్కడ మీడియం సైజులో చేస్తున్నాను. మీరు మీ టేస్ట్ తగినట్టు మీరు సైజ్ చేసుకోవచ్చు. సో ఇలా బాదుషాలన్నీ రిమైనింగ్ ఉన్నట్టు కూడా అన్నీ చేసేసుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న పిండికి నాకు బాదుషాలు అనేది 12 బాదుషాలు వచ్చాయి. నేను మీడియం సైజులో ఉన్నటువంటి ఒక కప్పు తీసుకున్నాను. సో ఈ 12 బాదుషాలను పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రై కోసము ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ ఎక్కువ వేడిలో ఉండొద్దు, జస్ట్ కొంచెం గోరువెచ్చగా ఉండాలి. మనకు బాదుషాలు వేసినా కూడా వెంటనే పైకి రాకూడదు. సో ఇలా వేసిన వెంటనే కదపకుండా వాటికై అవి పైకి వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో బాదుషాలు అనేది వేయించుకోవాలి. ఇలా పైకి వచ్చిన తర్వాత అటు ఇటు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని బాదుషాలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, మనం చేసిన సైజు వేరు, ఇప్పుడు ఆయిల్లో వేసిన తర్వాత బాదుషాలు అనేది ఉబ్బాయి కదా. సో ఇలా మీడియం సైజులో చేసుకున్నా కూడా సైజ్ అనేది పెద్దగా వస్తుంది. ఇలా కొంచెం కలర్ వచ్చిన తర్వాత బాదుషాలను అనేది వేడిగా ఉన్నప్పుడే గోరువెచ్చగా ఉన్నటువంటి పాకంలో వేసేసుకోవాలి. పాకం ఇన్ కేస్ మీకు చల్లగా అయిపోతే కొద్దిగా లైట్గా గోరువెచ్చగా చేసుకోవాలి. కంపల్సరీగా పాకం అనేది గోరువెచ్చగా ఉండాలి, లేకపోతే బాదుషాలు వేసిన తర్వాత విరిగిపోతాయి. బాదుషాలు వేడిగా ఉండాలి, పాకం గోరువెచ్చగా ఉండాలి. అదొక్కటి గుర్తుపెట్టుకుంటే మనకు బాదుషాలు అనేది విరిగిపోకుండా ఉంటాయి. ఇలా అటు ఇటు కలుపుకొని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాము. 15 మినిట్స్ తర్వాత ఇట్లా మిడిల్లో ఉన్నటువంటి బాదుషాలను తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ బౌల్ అనేది చిన్నగా ఉంది కాబట్టి మిడిల్లో ఉన్నట్టు మనకు ఆల్రెడీ సాఫ్ట్గా అయిపోయి ఉంటాయి. ఇలా కార్నర్స్గా ఉన్నటివి మళ్ళీ అటు ఇటు కలుపుకొని మొత్తం పాకం అంతా బాగా పట్టేటట్టు ఒక 5 మినిట్స్ మళ్ళీ పక్కన పెట్టేసామంటే రిమైనింగ్ ఉన్న బాదుషాలు కూడా పాకాన్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. పైనుంచి కావాలంటే డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ పండగకి ట్రై చేయండి. సో నెక్స్ట్ motichur laddu చేసుకుందాము. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి తీసుకొని జల్లించుకోవాలి. పిండిని అనేది జల్లించుకోవడం వల్ల ఎక్స్ట్రా ఉన్న పార్టికల్స్ అనేది రిమూవ్ అయిపోతాయి. నెక్స్ట్ ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోనే వాటర్ తీసుకొని లమ్స్ అనేది లేకుండా బాగా బీట్ చేసుకోవాలి. పిండి అనేది సాఫ్ట్గా రావాలి. వీడియోలో చూపించే విధంగా ఇలా సాఫ్ట్గా ఉంటేనే మనకు బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ వేడిగా ఉన్నటువంటి ఆయిల్లో బూందీ, నార్మల్ బూందీ ఎలాగైతే వేసుకుంటామో సేమ్ అలా వేసుకోవాలి.
వేడిగా ఉండాలి ఆయిల్ అయితే కంపల్సరిగా. సో ఇలా వేసుకొని జస్ట్ ఒక 2-3 సెకండ్స్ వేయించామంటే మనకు బూందీ అనేది రెడీ అయిపోతుంది. సో ఇదే విధంగా రిమైనింగ్ ఉన్న పిండిని కూడా అన్నీ వేయించుకొని తీసుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదు, జస్ట్ ఇలా క్రిస్పీగా అయితే సరిపోతుందన్నమాట. అన్నీ వేయించుకొని ఇలా మెత్తగా క్రష్ చేసామంటే కొంచెం మెత్తగా ఉండాలి, ఎక్కువ గట్టిగా లేకుండా. చిన్న మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్నటువంటి వీటిని వేసుకొని జస్ట్ ఒక పల్స్ తిప్పుకుంటే మనకి ఇలా ఫోర్స్గా వస్తుంది. మెత్తగా రాకుండా ఉండాలి, ఇలా కొంచెం రవ్వ రవ్వలాగా ఉండాలన్నమాట. పెద్ద మిక్సీ జార్ తీసుకున్నాము అంటే అడుగు బాగాన మెత్తగా అయిపోయి పైన అనేది సరిగ్గా మిక్సీ అవ్వవన్నమాట. సో ఇలా రవ్వ రవ్వలాగా ఉంటే మనకు లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో నెక్స్ట్ పాకం కోసము ఒక కప్పు షుగర్ని తీసుకొని ఒక కప్పు వాటర్ తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోనే తీసుకోవాలి. ఇలా షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయి లైట్గా జిగురుగా అయిపోతే సరిపోతుంది. మనకి ఎటువంటి తీగ పాకం అవసరం లేదు. నార్మల్గా గులాబ్ జామ్కి ఎలాగైతే చేసుకుంటామో సేమ్ అదే విధంగానే జిగురుగా అయితే సరిపోతుంది. మంచి ఫ్లేవర్ కోసము యాలకుల పొడి, ఫుడ్ కలరు అండ్ మనము మిక్సీ పట్టుకొని పెట్టుకున్నటువంటి శనగపిండి పేస్ట్ కూడా వేసేసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత స్టార్టింగ్లో కొంచెం లూజ్గా అనిపిస్తుంది కన్సిస్టెన్సీ అనేది. లో ఫ్లేమ్లో పెట్టి కొద్దిసేపు ఉడికించాము అంటే మనకు కన్సిస్టెన్సీ దగ్గరకు వచ్చేస్తుంది. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ జస్ట్ ఒక 2 సెకండ్స్ కలపండి, కన్సిస్టెన్సీ ఇలా అవుతుంది. ఫైనల్గా వాటర్ మిలన్ సీడ్స్ వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుందాము. కొంచెం గట్టిగా అయింది కదా, ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసి కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. మనము లడ్డూలు చుట్టుకోవడానికి వీలుగా అయ్యేంత వరకు పక్కన పెట్టి ఇలా లడ్డూలు చుట్టేసుకోవడమే. లడ్డు సైజ్ అనేది మన ఇష్టం అండి. పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకోవచ్చు, చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు. ఇదే విధంగానే అన్ని లడ్డూలను చేసుకొని ఈ పండక్కి ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా తినేసేయచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. టేస్ట్ కానీ స్ట్రక్చర్ కానీ చాలా బాగుంటుంది, ఇంట్లో అందరికీ నచ్చుతాయి కూడా. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. Thank you for watching friends.